Praise the Lord. దేవునికి వందనములు. ఈ మరొక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఈ ఉదయకాలంన దేవుని యొక్క వాక్యమును ధ్యానించుకోవడానికి మనమందరం కూడి ఉన్నాము. ఈ దినం దేవుడు మనకి ఇచ్చినటువంటి కృపావార్త యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనము. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరతును, నీకు సహాయం చేయవాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. ఎంత గొప్ప వాగ్దానము దేవుడు ఇస్తున్నాడు. ఈ గొప్ప వాగ్దానము ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది కదా. అయితే మనము బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఎంతమంది దేవుడైన యెహోవా తండ్రి అయిన దేవుని బట్టి బలపరచబడ్డారు. మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో చాలామంది కూడా దేవుని దగ్గర నుంచే బలమును పొందుకున్నారు. ఎవరు కూడా మేము చాలా బలవంతులమని ఎవరు గర్వించి విర్రవీగిపోలేదు. అలా ఎవరైనా విర్రవీగారంటే వారు తప్పకుండా నాశనమైపోతారు. కానీ మరి మనము ఎవరినైతే మరి గొప్ప భక్తులుగా, గొప్ప వీరులుగా ఆలోచిస్తున్నామో అలాంటి వారందరూ కూడా దేవుని నుంచే బలం పొందుకున్నారు. దావీదును చూసినట్లయితే దావీదు మరి చాలా చిన్న కుర్రవాడు, అంటే యవనస్తుడు. అయితే ఆ పిల్లవాడు తను అంటున్నాడు, నేను బలాన్ని ఎలా పొందుకున్నాడంట, యెహోవా నా బలమా అని దేవుని స్తుతిస్తున్నాడు. ఎందుకంటే దేవుడే తన బలము. తను నిజంగా సింహం కంటే బలాఢ్యుడా? నిజంగా ఎలుగుబంటి కంటే బలాఢ్యుడా? కాదు కదా, అతడు అంత బలాఢ్యుడు కాదు. కానీ అతనికి ఎక్కడి నుంచి ఆ బలం వస్తున్నదంటే అతడు దేవుని యందు విశ్వాసం ఉంచాడు, దేవునితో నిత్యము సహవాసం కలిగి ఉన్నాడు. అక్కడి నుంచే, దేవుని నుంచే అతడు బలమును పొందుకుంటూ ఉన్నాడు. అతడు అంటున్నాడు, నన్ను సింహ బలం నుండి ఎలుగుబంటి నోటి నుండి తప్పించిన దేవుడు అని చెప్తున్నాడు. అంటే తాను నేనే సింహంతో పోట్లాడాను, నేనే ఎలుగుబంటితో పోరాడాను అని చెప్తూనే మళ్ళీ ఈ మాట అంటున్నాడు. అంటే అతనికి అర్థం, దాని యొక్క అర్థం ఏమిటంటే అతడు బలమును ఎక్కడి నుంచి పొందుకుంటున్నాడంటే దేవుని నుండి పొందుకుంటున్నాడు. కాబట్టి ఆ దేవుని యొక్క బలముతోనే సింహాన్ని తరిమేశాడు, చంపేశాడు, ఎలుగుబంటిని తరిమివేశాడు. ఆ విధంగా అతడు బలమును పొందుకున్నది దేవుని యొద్ద నుండియే. అందుకే గొల్యాతు దగ్గరికి, గొల్యాతు మీదకి యుద్ధానికి వెళ్తున్నప్పుడు కూడా అతడు అంటున్నాడు, ఇంత గొప్ప పెద్ద దేహం ఉందని ఇతన్ని చూసి మనమేం భయపడవలసిన అవసరం లేదు, ఇతడు పెద్ద కవచం ధరించుకొని, ఈట ధరించుకొని, బల్లెం ధరించుకొని మన మీదికి యుద్ధానికి వస్తే మనం భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మన దేవుడైన యెహోవా అంతకంటే బలవంతుడు. అతడు దేవుడు చాలా గొప్ప దేవుడు, ఆయన మహాబలవంతుడు. ఆ బలవంతుడి ముందు వీడు ఏపాటివాడు, వీడు అసలు సున్నతి లేనివాడు, సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఏపాటివాడు అని తీసివేసి మాట్లాడుతున్నాడు, తిరస్కరించి మాట్లాడుతున్నాడు. ఎందుకంటే దావీదుకున్నటువంటి బలము దేవుడు, దావీదుకున్నటువంటి ధైర్యము దేవుడు. ఆ విధమైన ధైర్యం కలిగి ఉన్నాడు కనుకనే దేవుడు నిన్ను బలపరుతును అని చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకొని అతడు బలముతో, తనకున్నటువంటి బలం ఏ పాటిది, తను ఎంత చిన్నవాడు, అంత చిన్న వయసులో ఉన్నటువంటి బాలుడు, తాను తన దగ్గర ఉన్నటువంటి ఆయుధం ఏ పాటిది, ఒక చిన్న వడిసెల మాత్రమే, అందులో ఒక చిన్న గులకరాయి. ఆ గులకరాయితో అతడు అంత గొప్ప వ్యక్తిని పడవేశాడంటే అది కేవలం దేవుని యొక్క బలమే. లేకపోతే అతడు ఆ విధంగా చేయగలిగి ఉండేవాడు కాదు. మనం ఎప్పుడైతే దేవునిని మనం బలంగా కలిగి ఉంటామో అప్పుడు మనము గొప్ప గొప్ప కార్యాలు చేయగలము. వీరులు అని అనిపించుకునే వారంతా కూడా దేవుని యొక్క బలముతోనే వారు ఆ పనులు చేయగలిగారు. రెండవ దినవృత్తాంతముల గ్రంథంలో 20వ అధ్యాయంలో యెహోషాపాతు అనే ఒక గొప్ప రాజును గురించి మనము చదువుతాము. అక్కడ ఏమని ఉంటుందంటే, చాలామంది గొప్ప సైన్యంతో యెహోషాపాతు మీదకి యుద్ధానికి వచ్చారు. అయితే యెహోషాపాతు అతడేమన్నా చిన్నవాడా? కాదు, అతనికి కూడా బాగానే బలం ఉంది, అతనికి కూడా సైన్యం ఉంది. అయితే అతడు ఏం చేశాడంటే యెహోవా మందిరానికి వెళ్ళాడు. అక్కడ సమాజంలో జనుల మధ్యలో నిలవబడి, మా పితరుల దేవా యెహోవా, నీవు ఆకాశమందు దేవుడవై ఉన్నావు, అన్యజనుల రాజ్యములను ఏలువాడవు నీవే, నీవు బాహుబలం గలవాడవు, పరాక్రమం గలవాడవై నిన్నెదిరించుట పరాక్రమం గలవాడవు, నిన్నెదిరించుటకు ఎవరికి కూడా బలము చాలదు. మరి మేమైతే నేను ఎలాంటి వాణ్ణి అంటే నేను శక్తి లేదు, మాకు శక్తి లేదు అని అతడు ఒప్పుకుంటూ ఉన్నాడు. అంటే అతడు దేవుడు బలాఢ్యుడు అని ఒప్పుకుంటున్నాడు, పరాక్రమం గలవాడు అని ఒప్పుకుంటున్నాడు. దేవుడు చాలా గొప్ప దేవుడు, బలమైన దేవుడు, అతని దేవుని ఎదుట ఎవ్వరు కూడా నిలువజాలరు అనేది అతని యొక్క ఉద్దేశము. కనుక అతడు ఏం చేస్తున్నాడంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. చూసావా, ఇంతమంది నా మీదకి వచ్చారు, ఇంతమంది మమ్మల్ని తోలివేయడానికి వాళ్ళు బయలుదేరి వచ్చారు, మరి నేనేం చేయాలి? ఈ గొప్ప సైన్యంతో యుద్ధం చేయుటకు మాకు శక్తి చాలదు అని చెప్తున్నాడు. అంటే అతడు ఒప్పుకుంటున్నాడు, నేను చాలా బలహీనుణ్ణి ప్రభువా, నేను చాలా బలహీనుణ్ణి, నాకు శక్తి లేదు, నాకు శక్తి చాలదు, ఏం చేయాలన్నా కూడా మాకు తోచడం లేదు, మాకు దిక్కు నీవే అని దేవుని దగ్గర తన దేవుని సన్నిధానంలో అతడు ఆ విధంగా ప్రార్థన చేశాడు. ఎంత గొప్ప ప్రార్థన ఇది. మన జీవితాలలో కూడా మనము చాలాసార్లు ఏం చేస్తూ ఉంటామంటే, మన ఎదుట ఉన్నటువంటి ఆ సైన్యం ఏదైతే ఉందో, సైన్యం అంటే మనకు మన ఎదుట ఒక పెద్ద సమస్య కావచ్చు, మన కుటుంబంలో సమస్య, మన కుటుంబంలో ఉన్న మనస్పర్ధలు, మన కుటుంబంలో ఉన్నటువంటి గొప్ప ప్రమాదం, లేకపోతే అనారోగ్యం, లేకపోతే మరి విడిపోయే పరిస్థితి, కుటుంబంలో శాంతి సమాధానం లేక ఉండడం, ఇలాంటివన్నీ ఉన్న సమయంలో అదంతా చాలా పెద్ద సమస్యగా అనిపిస్తూ మనం దాన్ని సాల్వ్ చేసుకోలేని పరిస్థితులు మనకున్నాయి అని అనుకుంటున్న సమయంలో మనము దేవుని సన్నిధిలో మనం ఒప్పుకోవాలి, ప్రభువా దీన్ని నేను సాల్వ్ చేసుకోవడానికి నాకు చేత కాదు. ఎంతో చాలామంది ఏం చేస్తారంటే, పెద్దలు ఇంట్లో చాలామంది పెద్దలంతా వచ్చి మేమేదో మాట్లాడతాము, పంచాయతీ చేస్తామంటారు. కానీ ఇది మనుషుల వల్ల అయ్యేది కాదు. కనుక దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేసి, దేవా మాకు చేత కాదు, మాకు దిక్కు ఇంకా నువ్వే, మాకు నీవు తప్ప ఎవరూ లేరు, మాకు శక్తి చాలదు అని అడగాలి. అదేవిధంగా ఏదైనా మనకు ఆఫీస్లో ఒక సమస్య ఉన్నదా, ఎలాంటి భయంకరమైన సమస్య ఉన్నది, మనల్ని ఎవరు అణిచివేస్తున్నారు, మనల్ని ప్రమోషన్ రాకుండా ఎవరు మనకు అడ్డుపడుతున్నారు, మనకు మంచి పేరు రాకుండా ఎవరు అడ్డుపడుతున్నారు, మనపైన నిందలు వేసేవారు ఎవరు, మన జీవితాలను అస్తవ్యస్తం చేయాలని ట్రై చేసేవారు ఎవరు, మన జీవితంలో నీ యొక్క జీవితంలో నిన్ను బలహీనపరచాలని, నిన్ను దేవుని సన్నిధిలో అంటే ఒక అందరి ఎదుట వారిని చిన్నతనంగా మరి తక్కువ చేసే రీతిలో చూసేవారెవరు, అలా ట్రై చేసేవారెవరు, అలాంటివన్నీ సమస్యలు ఉద్యోగ జీవితంలో ఎన్నో ఉంటాయి. మరి అలాంటి సమస్యను చూసి భయపడుతున్నామేమో, ఇది నా వల్ల కాదు, ఈ సమస్య నా వల్ల కాదు, నేను తీర్చుకోలేను, నాకు బలం లేదు అని అనుకుంటున్నావా? లేకపోతే నిరుద్యోగం వల్ల, అప్పుల బాధతో, సమస్యలతో ఈ పరిస్థితులను నేను గట్టెక్కలేను, నాకు బలం చాలదు, నాకు చేత కాదు అని అనుకుంటున్నావా? ఈ సమయంలో దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో మనము, ప్రభువా నీవే నాకు దిక్కు, నాకైతే బలం లేదు, నాకైతే బలం, నాకు అసలు నా శక్తి చాలదు, నాకు దిక్కు ఎవరు కూడా లేరు, నీవు తప్ప ఇంకెవరు కూడా లేరు అని దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేసినట్లయితే దేవుడు మనకు సహాయం చేసే దేవుడై ఉన్నాడు, మనల్ని బలపరిచే దేవుడై ఉన్నాడు, మనకు సహాయం చేస్తాడు. ఈ దినం మనకిచ్చినటువంటి వాగ్దానం అదే కదా, భయపడకుము, నీ దేవుడనై ఉన్నాను, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. అంటే మనము కృంగిపోకుండా దేవుడు మనల్ని బలపరుస్తాడు. మనం మానసికంగా కృంగిపోయినట్లయితే చాలాసార్లు మనము చాలా ఒక విధమైన రాంగ్ డెసిషన్స్ తీసుకుంటాము. అంటే దేవునికి విరోధమైన డెసిషన్స్ తీసుకుంటాము. అది దేవునికి ఇష్టం లేదు. అందువల్ల దేవుడు ముందుగా మనల్ని మానసికంగా బలపరుస్తాడు. ఆ తర్వాత ఆయన తను సహాయం చేస్తాడు. నీకు సహాయం చేయవాడను నేనే అని ఇక్కడ చెప్తూ ఉన్నాడు. అవును, దేవుడు మనకు సహాయం చేయవాడు. నీకు ఏం అవసరమో అది వెంటనే నీకు సహాయంగా పంపిస్తాడు ఆయన. మనం ఎదురు చూడాలి అంతే. వెంటనే కాకపోయినా మనకు కొద్ది కాలం పట్టినా సరే, ఎప్పుడైనా సరే మనం దేవుని పైన ఆధారపడితే దేవుడు మనకు సహాయం చేసే దేవుడే ఉన్నాడు. మనల్ని తప్పకుండా నడిపించే దేవుడు, మనకు మన పరిస్థితిలో నుంచి బయటకు తీసుకురాగలిగిన ఏకైక దేవుడు ఆయనే. ఎందుకంటే ఆయనకు సమస్తము సాధ్యము, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. ఇలాంటి సమస్యన, ఈ సమస్య దేవుడు ఎలా తీరుస్తాడు అని మనం అనుకుంటున్నామేమో. ఈ వ్యాధిని దేవుడు ఎలా తీరుస్తాడు? ఇది క్యాన్సర్ వ్యాధి, ఇంకా అసలు ఈ వ్యాధికి చికిత్సనే లేదు, ఈ వ్యాధి వల్ల తప్పకుండా అందరు చనిపోతారు, మరి ఇదే నా పరిస్థితి కూడా అంతే అని అనుకుంటున్నామా? లేదు. దేవుడు తనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఎంతోమంది క్యాన్సర్ పేషెంట్స్ ఒకవేళ ట్రీట్మెంట్ తీసుకొని ఉండవచ్చు, కానీ వారు ఇంకే సమస్యలు లేకుండా ఎంతో కాలం బ్రతికిన వారు అనేక మంది ఉన్నారు. మరి అలాంటి వాళ్ళని చూసి మనం స్ఫూర్తి తెచ్చుకోవాలి. ఎందుకంటే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. దేవుని చిత్తము అది. దేవుని చిత్త ప్రకారంగా దేవుడు మనల్ని బాగు చేయాలనుకుంటే మాత్రం ఆయన తప్పకుండా బాగు చేస్తాడు. దేవుడు గొప్ప శక్తిమంతుడు. ఈ వ్యాధి నుంచి బాగుపడతామా అని అనుకుంటున్నామేమో, లేదు, ఆయనకు సమస్తము సాధ్యం. ఎందుకంటే స్వస్థపరచు దేవుడు నేనే అని ఆయన సెలవిచ్చి ఉన్నాడు కదా. కాబట్టి మనం ఆయన ఎదుట మన సమస్యను పెట్టి ఆయన కొరకు ఎదురు చూడాలి. నెగటివ్ మాటలు మాట్లాడకుండా, ప్రభా నువ్వు స్వస్థపరిచే దేవుడవు కదా, నీవు స్వస్థపరచు అని. మరి ఎంతోమందిని ఆయన ఈ లోకంలో ఆయన సంచరించిన కాలంలో ఎంతమందిని స్వస్థపరచలేదు. ఎంతో భయంకరమైన అపవాది శక్తుల నుంచి అనేకులను మరి వాటి నుంచి విడుదల కలగచేయలేదు. అవన్నీ మనం చూసాం కదా. ఇంత గొప్ప శక్తిమంతుడైన దేవుని నువ్వు నమ్మావు కదా, మరి నమ్మిన దేవుడు ఆయన మనకు సహాయం చేయడని అనుకుంటున్నామా? ఆయన తప్పకుండా సహాయం చేసే దేవుడు. ఆయన మనల్ని ఆదరించి నడిపించే దేవుడు. మనల్ని బలపరిచేవాడు ఆయనే, సహాయం చేయువాడు ఆయనే. నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుంటాను అని చెప్తున్నాడు. ఆయన యొక్క దక్షిణ హస్తము బలమైనది. ఆయన దక్షిణ హస్తము సాహస కార్యములు చేయును అని 118వ కీర్తనలో వ్రాయబడి ఉంటుంది. అవును, ఆయన దక్షిణ హస్తము మహాపరాక్రమం గలదని ఇంకొక చోట వ్రాయబడింది. నిజమే, ఆయన దక్షిణహస్తం ఎంతో బలమైనది. ఆయన దక్షిణహస్తము పరాక్రమ కార్యములను, సాహస కార్యములను చేయగలదు. కాబట్టి మనము ఎప్పుడు కూడా భయపడవలసిన అవసరం లేదు. నాకు దిక్కు తోచదు అని యెహోషాపాతు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో నిలిచాడో దేవుడు వెంటనే అతనికి సహాయమును పంపించాడు. అతడు ఒక ఒక ప్రవక్త ద్వారా దేవుడు అతనితో మాట్లాడుతూ ఉన్నాడు. మీరు భయపడకుడి, జడియకుడి, మీ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించును అని ఆ ప్రవక్త చెప్పాడు. అంటే దేవుడు తన చేతిలోకి తీసుకున్నాడు. యుద్ధము అనేది తన చేతిలోనికి తీసుకున్నాడు కనుక ఆయన తాను యుద్ధం చేశాడు. యెహోషాపాతు అసలు యుద్ధమే చేయలేదు. అసలు యెహోషాపాతు జీవితంలో ఎంత అద్భుతం అంటే అది, అతడు కేవలం స్తుతి చేయడానికి కొంతమంది గాయకులను ఏర్పరచుకున్నాడు. మరి దేవుడు చెప్పాడా, మీరు నన్ను స్తుతించండి అప్పుడు నేను మీకు సహాయం చేస్తానని చెప్పాడా? లేదు. యెహోషాపాతు ఎంతో దైవభక్తి గలవాడు కనుక ఆయన వెంటనే ఎప్పుడైతే దేవుడు నీ పక్షంగా నేను యుద్ధం చేస్తానని మాట ఇచ్చాడో అతడు అనుకున్నాడు, నేను ముందుగానే ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తాను, నేను ముందుగానే ఆయనకు స్తుతులు చెల్లిస్తానని అనుకున్నాడు. అందుకే అతడు స్తుతి చేయడానికి అనేక మందిని స్థిరపరిచాడు. అందరినీ ఎంతో మందిని, కోరహు కుమారులను, మరి కహాతీయుల సంతతి వారిని అందరినీ కూడా గొప్ప శబ్దంతో ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను స్తుతించారు. మరి వారంతా కూడా పరిశుద్ధాలంకారములు ధరించుకొని అందరూ యుద్ధానికి సైనికులు ముందుగా వెళ్తారు కదా. కానీ యెహోషాపాతు మాత్రం ఏం చేశాడంటే సైన్యానికి ముందుగానే యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరిచి వారి పరిశుద్ధాలంకారములు ధరించి సైన్యం ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రం చేయుచు వారు ముందుకు సాగుతూ ఉన్నారు. ఎప్పుడైతే వారికి ముందుకు సాగి అక్కడికి యుద్ధ భూమికి వెళ్ళారో అక్కడ వాళ్ళు చూసింది ఏమంటే వాళ్ళ శత్రువులందరూ కూడా ఆల్రెడీ అప్పటికే అందరూ చనిపోయి పడి ఉన్నారు. ఎంత గొప్ప సంగతి, ఎంత అద్భుతం కదా ఇది. మరి అతడు ఒక్క కొంచెం కూడా యుద్ధం చేయలేదు. అంత గొప్పగా దేవుడు అతనికి తోడై నడిపించాడు. ఆయన మనతో చెప్పాడంటే, ఆయన మనకు తోడై ఉన్నానని చెప్పాడంటే తప్పకుండా తోడై ఉంటాడు. చూసారా ఈరోజు వాక్యము, వాగ్దానము, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. నేను నీతో చెప్తున్నాను కదా, నువ్వెందుకు భయపడతావు? నేను నీకు చెప్తున్నాను కదా అని మన మామూలు మాటల్లో మనకు ఎవరైనా చెప్తారు కదా భయపడుతున్నటువంటి వాళ్ళతో. మరి ఒక తండ్రి తన కుమారునితో కానీ కుమార్తెతో కానీ, లేకపోతే ఒక టీచర్ తన స్టూడెంట్తో కానీ, భయపడొద్దు, ఎందుకు భయపడతావు, don't worry, నేనున్నాను కదా, నేను వస్తున్నాను, నీకు తోడుగా వస్తున్నాను కదా, నీవెందుకు భయపడతావు అని ఎవరైనా చెప్తే మనం ధైర్యం తెచ్చుకుంటాం. మరి మన దేవుడే మనకు చెప్తూ ఉన్నాడు, మన దేవుడే మనకు తోడుగా ఉంటూ మనతో ఇంత గొప్పగా మాట్లాడి మనకు ధైర్యం ఇస్తున్నాడు. ఎంత గొప్ప సంగతి కదా. మనం ఒక్కసారి అది ఫీల్ అవ్వాలి. నిజంగా దేవుడు నీకు భయపడొద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నీకు దేవుడనై ఉన్నాను, భయపడొద్దు, దిగులు పడొద్దు, నేను నిన్ను బలపరుస్తున్నాను కదా, నువ్వెందుకు భయపడతావు? నేను బాగు చేస్తాను కదా, నీ వ్యాధిని నేను బాగు చేస్తాను కదా, ఎందుకు దిగులు పడుతున్నావు? నీ సమస్యను నేను బాగు చేస్తున్నాను కదా, నువ్వెందుకు దిగులు పడుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు?
ఏం కాదు, కొంచెం వెయిట్ చేయి, కొంచెం పేషెన్స్గా ఉండు అని చెప్తూ ఉంటారు. ఒక్కొక్కసారి డాక్టర్లు కూడా మనకు అలాగే చెప్తూ ఉంటారు కదా, కొంచెమే చిన్న ఇంజెక్షన్, కొంచెమే నొప్పి, కొంచెమే అయిపోయింది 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 అని అంటూ ఉంటారు. అంటే అక్కడికి మనకు ధైర్యం చెప్పే మాటలు అవి. అక్కడేమో వాళ్ళు చికిత్స చేస్తూ ఉంటారు. మరి అలాగే దేవుడు కూడా మన జీవితంలో ఒక క్రియ ప్రారంభించి ఉంటాడు, అది జరుగుతూ ఉంటుంది. మనల్ని దేవుడు మనల్ని నిబ్బరపరుస్తూ ఉంటాడు, ధైర్యం చెప్తూ ఉంటాడు. మనకు సహాయం చేయ, నేను నీకు సహాయం చేయవాడని నేనే అని మనకు ధైర్యం చెప్తూ తన దక్షిణ హస్తంతో మనల్ని ఆదుకుంటాడు. కాబట్టి నీకు ఏ సమస్య ఉందో, ఏ బాధతో నువ్వు బాధపడుతున్నావో, ఏ అప్పుల సమస్యతో నువ్వు దిగులు పడుతున్నావో, వివాహం కావడం లేదని దిగులు పడుతున్నావా, లేకపోతే సంతానం లేదని దిగులు పడుతున్నావా, లేకపోతే సమస్యలు ఉన్నాయని, మరి కుటుంబంలో సమస్యలు ఉన్నాయని, లేకపోతే ఇంకేదో సమస్య, ఆఫీసులో సమస్య, మరి అధికారులు నిన్ను బాధిస్తున్నారని మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన మనల్ని బలపరిచే దేవుడు. మనము కృంగి ఉన్న సమయంలో మనల్ని ఆదరించే దేవుడు, కన్న తల్లి వలె ఆదరించేటువంటి దేవుడు. ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే మనల్ని రక్షించే దేవుడు ఆయనే, మన ప్రార్థనలు ఆలకించే దేవుడు ఆయనే, మనకు సహాయం చేసే దేవుడు ఆయనే, అలాగే మనల్ని బలపరిచే దేవుడు కూడా ఆయనే. కాబట్టి నీకు బలం ఎక్కడి నుంచి వస్తుంది? నాకు బలం లేదు, నాకు శక్తి లేదు అని భయపడుతున్నావా? అయితే నీకు బలము ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుడైన తండ్రి అయిన దేవుడి నుంచే నీకు బలం అనేది వస్తుంది. ఆయన నిన్ను బలపరిచే దేవుడై ఉంటున్నాడు. ఇది ఎంత గొప్ప వాగ్దానం కదా, దేవుడు మనకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మరి 40వ గ్రంథం 40వ అధ్యాయం, యెషయా గ్రంథం 40వ అధ్యాయంలో కూడా ఇంకొక మాట దేవుడు చెప్తూ ఉన్నాడు. అదేవిధంగా ఇదంతా కూడా యాకోబుతో కదా చెప్తున్నాడు, ఇశ్రాయేలుతో చెప్తున్నాడు కదా. ఇశ్రాయేలుకు ఇస్తున్నటువంటి ఈ వాగ్దానములు ఇవి మనకు కూడా వర్తిస్తాయి. ఆయన చెప్తున్నాడు 40వ అధ్యాయము 29వ వచనంలో, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే అని చెప్తున్నాడు. దేవుడు దేవాది దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, సొమ్మసిల్లి ఉన్నట్లయితే నీకు బలం ఇచ్చే దేవుడు ఆయనే. సొమ్మసిల్లి ఉన్నావా? ఒక పని చేస్తూ చేస్తూ ఇంకా నేను చేయలేను, ఇంకా నా వల్ల కాదు అని పడిపోయావా? దేవుడు నీకు బలమిస్తాడు. ఒక పని ఏదైనా ప్రారంభించి, ఒక బిజినెస్ ప్రారంభించి నాకు చేయడం చేత కావడం లేదు అని అనుకుంటున్నావా? ఇల్లు కట్టడం ప్రారంభించావు, కానీ అది కట్టడానికి ఆర్థిక స్తోమత సరిపోవడం లేదు, కష్టమవుతుంది అని ఆపేశావా? లేకపోతే అప్పుల బాధతో బాధపడుతూ నా వల్ల కావడం లేదు ఇంకా అని చాలామంది కృంగిపోయే స్థితిలో ఉంటారు. అలాంటి పరిస్థితిలో ఉన్నావా? దిగులు పడొద్దు, నీకు దేవుడు బలమిచ్చే దేవుడు, నిన్ను బలపరిచే దేవుడు ఆయనే. అంతేకాదు, సొమ్మసిల్లి అంటే పడిపోయిన స్థితిలో ఉన్న వాళ్ళను కూడా లేవనెత్తి వారికి బలమిచ్చే దేవుడు. అంతేకాదు, ఆయన శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేస్తాడంట. శక్తిహీనుడు అంటేనే బలం లేని వాళ్ళు. అయితే ఆయన ఏం చేస్తాడంట? బలాభివృద్ధి అంటే బలములో ఇంకా అభివృద్ధిని కూడా కలుగజేసి మనల్ని నడిపించే దేవుడు ఆయన. అంత గొప్ప దేవుడు మనకున్నాడు. మనకు ఆయన దేవుడు. నేను నీకు దేవుడనై ఉన్నాను అని చెప్తున్నాడు. కాబట్టి మనము ధైర్యంగా ఇలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు ఎంత గొప్పగా ధైర్యంతో జీవించాలి. మనము ఎలాంటి సందేహం లేకుండా ఆయన పైన మాత్రమే ఆధారపడినప్పుడు ఆయన అంటున్నాడు కదా, మరి ఇదే అధ్యాయంలో 40వ అధ్యాయంలో చివరిగా అంటున్నాడు, యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలము పొందుతారు. ఆయనను మనము ఆనుకోవాలి, ఆయన పైన ఆధారపడాలి, ఆయనను ఆశ్రయించాలి. అప్పుడు మనకున్నటువంటి ప్రతి బలహీనత నుంచి ఆయన మనల్ని లేవనెత్తుతాడు. మన బలహీనతలో ఆయన తన బలం ఇచ్చి మనల్ని బలపరుస్తాడు, శక్తినిస్తాడు, బలాభివృద్ధి కలుగజేస్తాడు, సహాయం చేస్తాడు, ఆదుకుంటాడు, మనకు తోడుగా ఉంటాడు. ఇన్ని గొప్ప వాగ్దానాలు ఆయన ఇస్తుండగా మనం కూడా ధైర్యంగా మనం జీవించడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, గొప్ప దేవుడవు నాయన, బలం ఇచ్చే దేవుడవు, మాకు తోడై ఉన్న దేవుడవు, మాకు దేవుడుగా ఉన్న దేవుడవు తండ్రి. బలహీనతలో మాకు బలమిస్తావు, శక్తిహీనతలో మాకు బలాభివృద్ధి కలుగజేస్తావు, సొమ్మసిల్లిన మమ్ములను లేవనెత్తే దేవుడు మా తండ్రి ప్రభా. మీరు మాకు తోడై ఉండి నీ దక్షిణ హస్తంతో మమ్ములను ఆదుకొని దేవుడై ఉంటున్నారు ప్రభా. నీ దక్షిణ హస్తం ఎంతో బలమైనది, సాహసకార్యములు చేయగలదు మా తండ్రి. ఇంత గొప్ప వాగ్దానం మీరు మాకు ఇచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అద్భుతంగా ఆశ్చర్యంగా తండ్రి మీరు మమ్మల్ని మాతో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు. ఎంతమంది ప్రభా అనేక సమస్యలతో బాధపడుతూ కృంగిపోయినటువంటి వారు ప్రభా, లేవలేని స్థితిలో ఉన్నటువంటి వారు, శక్తిహీనులుగా ఉన్నటువంటి వారు, వ్యాధులతో అయినా మరి అనారోగ్య సమస్యలతోనైనా ప్రభా, మరి కుటుంబాలలో సమస్యలతోనైనా, మరి పనిచేసే స్థలంలో పరిస్థితుల వల్లనైనా మా ప్రభా సమస్యల వల్లనైనా కృంగిన స్థితిలో అనేక మంది ఉంటుండగా ప్రభానైనా మీరు కనికరించి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. ప్రతి ఒక్కరి సమస్యలను తీర్చండి. అప్పుల బాధ నుంచి యేసునామములో విడుదల కలుగునుగాక. ప్రతి సమస్య నుంచి ప్రభా విడుదల దయచేయండి ప్రభా. ఏ ప్రమోషన్ కొరకు ఏది అడ్డుగా నిలుస్తున్నదో, ఎలాంటి శక్తులు అడ్డుగా నిలుస్తున్నాయి అవన్నీ కూడా యేసునామములో తొలగిపోనుగాక ప్రభా. అనారోగ్యం తొలగిపోనుగాక. సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి కలుగునుగాక. ఎంతగా సొమ్మసిల్లినటువంటి పరిస్థితిలో ఉన్నారో వారందరూ కూడా లేవనెత్తబడదురుగాక. నీ దక్షిణ హస్తంతోనైనా వాళ్ళని ఆదుకుంటున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, మీరు మాకు చేసిన ఈ గొప్ప వాగ్దానమును బట్టి నీకు స్తోత్రములు తండ్రి. మేము నీ పైన ఆనుకొని నీ యొక్క వాగ్దానములన్నీ స్వతంత్రించుకోవడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఈ దినమంతా మాకు తోడై ఉండండి. మా ప్రయాణాలలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి. విద్యార్థులను అధికంగా దీవించండి. వారికి మంచి ఆరోగ్యం ఇచ్చి, తెలివిని జ్ఞానం ఇచ్చి చక్కగా చదువుకొని మంచి ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణతను తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరెవరు ఎలాంటి విషయాల కొరకు ప్రార్థిస్తున్నారో వారికి అందరికీ కూడా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.